రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడ.
చాలా మంది వ్యవసాయం చేయాలనే ఆలోచనతో ఉన్నారు. అంటే చాలా మంది చేస్తున్నారు. కొంతమంది కష్టపడి పని చేస్తున్నారు కానీ మార్కెటింగ్ చేయలేక వెనకబడిపోతున్నారు. సో జయరామ్ గారు ఎలాగో ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, మార్కెటింగ్ చేసుకోవడం చాలా కష్టం, చాలా ఈజీ, వ్యవసాయం చేయడమే చాలా కష్టం అని చెప్పారు. ఎవరైనా సరే వ్యవసాయం చేయాలని ఉండి కూడా చేయలేకపోయిన వాళ్ళు మీరు ఇండైరెక్ట్గా కూడా రైతుకి సపోర్ట్ చేయొచ్చండి. ఒక రైతు ఎవరైతే పంట పండించే రైతు దగ్గర జెన్యున్గా అంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పంట పండించే రైతు దగ్గర మీరు వస్తువులు కొన్నట్లయితే మీరు 5 రకాలుగా అతనికి ఉపయోగపడ్డట్టు అండి. ఒకటి, పంట ఆయన దగ్గర కొన్నప్పుడు రైతు కుటుంబం బాగుంటుంది, ఆ పంట తిన్న మీరు బాగుంటారు, ఈ పంట పండించడం వల్ల భూమి బాగుంటుంది, ఈ ఆవు బేస్ కాబట్టి ఆవు బాగుంటుంది, అట్ the same time ప్రకృతి పర్యావరణం బాగుంటాయండి. సో మీరు ఒకవేళ పండించగలగాలి, నేను పండించలేకపోతున్నాను అనుకున్నా కానీ ఒక రైతుని అడాప్ట్ చేసుకోవడం కానీ, లేకపోతే రైతుకు పెట్టుబడి పెట్టడం ద్వారా కావచ్చు, లేకపోతే రైతు దగ్గర ఆ ఉత్పత్తులు అవసరమైతే మీరు ఒకసారి ఒకరోజు ఉండండి, అతనితో పాటు ఉండండి, మీకు అన్నం పెడతారు, అన్ని వసతులు అరేంజ్ చేస్తారు. మీరు ఒకసారి ఆయన దగ్గరకు వెళ్ళి ఎలా చేస్తున్నారు ఏంటి చూసుకొని అతని దగ్గర జెన్యున్ అనిపిస్తేనే మీరు అతని దగ్గర కొనుక్కోండి. యాక్చువల్గా రీసెంట్గా మేము కూడా విజయరామ్ గారు అనుమతితోని మేము కూడా backtoroots.shop అని చెప్పేసి ఒక ఈ కామర్స్ సైట్ స్టార్ట్ చేసాము. అదేంటంటే మేము షాప్ పెట్టేసి షాప్కి మళ్ళీ రెంట్లు, ఇంటీరియర్, పిల్లల్ని పెట్టుకోవడం, వర్కర్స్ని పెట్టుకోవడం అది పెద్ద కష్టం కాబట్టి మేము ఆన్లైన్లో మార్కెటింగ్ చేస్తున్నామండి. మేజర్గా మేము రైస్కి సంబంధం దేశీ రైస్ అండి. చాలా వరకు దేశీ రైస్ అనేది నాకు అర్థమైంది ఏంటంటే ఈ నారాయణ కామిని, బహురూపి, కులాకారు, మాపిల్లై సాంబా ఇలాంటి రైస్ గురించి కూడా తెలియదండి ఎవరికి. ఎంతసేపటికి రైస్ అంటే ఆర్ఎన్ఆర్ లేకపోతే సోనా మసూరి ఇలాంటివే అవే. అంటే ఇవన్నీ ఏంటంటే కృత్రిమంగా రైతులు శాస్త్రవేత్తలు ల్యాబ్లలో తయారు చేసిన రైస్ అండి ఇవి. వాటికి ఎంతసేపటికి మీరు పంట పండించాలనుకుంటే తప్పకుండా ఎరువులు వేయాల్సిందే. ఎరువులు వేస్తేనే దానివల్ల రిజల్ట్ వస్తుంది. ఆ ఎరువులు వేయటం వల్ల ఆ భూమిలోకి భూమి పాడైపోతుంది. అది తిన్న ఎరువుల వల్ల మీ ఆరోగ్యం కూడా పాడైపోతుంది. యాక్చువల్గా చాలా చాలా సార్లు ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఈ రోజు ఇక్కడ ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంకొక వేరే చోట పెడతారు. మా క్యాన్సర్ హబ్ లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్ కి మాకు ప్రత్యేకం అని చెప్తారు కదా. యాక్చువల్ గా వేరే విధంగా మీరు అనుకోవద్దు, ఈ క్యాన్సర్ హాస్పిటల్ కావచ్చు లేకపోతే ఈ హాస్పిటల్స్ పెరగడానికి మెయిన్ కారణము వేరే మన వీళ్ళు ప్రమోషన్స్ చేస్తారు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ తో ప్రమోషన్ చేస్తారు కదా, వాళ్ళు కాదండి, ఇండైరెక్ట్ గా మనమే రైతులుగా పండించే రైతులు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళు కెమికల్స్ వేయటం వల్లనే కదా ఇంతమంది ఆ ఫుడ్ ప్రొడక్ట్ తినడం వల్ల మీకు రోగాలు వచ్చి ఆ రోగాలను ఇంకా తగ్గించడానికి హాస్పిటల్స్ పెరుగుతున్నాయి. కాబట్టి ఇవి తగ్గించండి. మీరు కెమికల్ అంటే ఇప్పుడు ఒకటేసారి తగ్గించకపోయినా కానీ మీరు గ్రాడ్యువల్ గా స్టెప్ బై స్టెప్ ఒక ఎకరం చేసే వాళ్ళు పావు ఎకరంలోనో, హాఫ్ ఎకర్లోనో, లేకపోతే ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి ఇది మీకు వైబుల్ అనుకుంటేనో లేకపోతే మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ వ్యవసాయం చేయండి, లేకపోతే వ్యవసాయం చేసే వాళ్ళని ఆదరించండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నెంబర్ చెప్పాను కదా, ఒకసారి ఒకవేళ ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ కంప్లీట్ గా ఈ ఆర్గానిక్ నేచురల్ ఫార్మింగ్ సంబంధించి ప్రమోట్ చేస్తుంటాము. తర్వాత ఆవు గో ఉత్పత్తులు ప్రమోట్ చేస్తుంటాము. అంటే మేము జస్ట్ మీరు మాకు ఛార్జీల వరకు అరేంజ్ చేసినా చాలండి, మేము వచ్చి మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది మీ కాంటాక్ట్ నెంబర్తో మేము ప్రమోట్ చేస్తాము. మీరు ఎట్లా చేస్తున్నారు, ఎలా ఏ పద్ధతిలో చేస్తున్నారు, మీరు ఎవరెవరికి ఇవ్వగలరు, లేకపోతే ఏ పద్ధతి అవన్నీ మేము షూట్ చేసి మేము ప్రమోట్ చేస్తాము. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన మద్దిరెడ్డి గారికి, సుబ్బారావు గారికి, తర్వాత ధనంజయ రెడ్డి గారికి, ఈ అవకాశం ముఖ్యంగా విజయరామ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటానని. నా పేరు Srinivas Reddy, back to roots YouTube channel subscribe చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.